Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. ఈరోజు మీకు ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పోరేషన్లో సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని పోస్టులు పడ్డాయి. దాని గురించి చెప్పే ముందు మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. దానివల్ల మీరు ప్రతి మేము చెప్పే ప్రతి జాబ్ నోటిఫికేషన్ కానీ, జాబ్ అప్డేట్ కానీ, ప్రతి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అంతేకాకుండా మా ఈ వీడియోని లైక్ చేయండి. దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది చేరువవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పోరేషన్ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ఏ ఏ పోస్టులు పడ్డాయి అంటే సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్లు అండ్ సోషల్ మీడియా అసిస్టెంట్లు. అది కూడా పూర్తిగా అవుట్సోర్సింగ్ బేసిస్. కానీ మీరు పనిచేయాల్సింది మంత్రుల పేషీల్లో పనిచేయాలి, మీ పేషీ ఆఫ్ మినిస్టర్స్. ఫస్ట్ వన్ ఏంటంటే పోస్ట్ కోడ్ మీరు చాలా ఇంపార్టెంట్, ఇది నోట్ చేసుకోండి. A P D C oblique O S oblique S M E oblique zero one. Name of the post వచ్చి సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్. వేకెన్సీస్ వచ్చి మనకి ట్వంటీ ఫోర్ ఉన్నాయి. మోడ్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చి on outsourcing basis and essential qualification వచ్చి B E oblique B Tech from recognized university with relevant experience. ఎవరైతే బీటెక్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అర్హులే, కానీ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి సోషల్ మీడియాకి సంబంధించి. ఆ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉండాలంటే prior experience with digital content creation or promotion. And second one వచ్చి familiarity with government protocols and terminology. అంటే గవర్నమెంట్ టెర్మినాలజీ సంబంధించి మీకు కొంత జ్ఞానం అనేది ఉండాలి. At the same time the candidate must have strong note taking skills, attention to detail and ability to produce clear and concise meeting minutes that reflect the proceedings correctly. ఎవరైతే స్ట్రాంగ్ నోట్ టేకింగ్ స్కిల్స్ కానీ డీటెయిల్గా ప్రొడ్యూస్ చేయగలుగుతారు, ప్రతి ఒక్క మ్యాటర్ని కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ప్రొడ్యూస్ చేయగలుగుతారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ జాబ్ వస్తుంది. At the same time ఫ్లా ఫ్యాక్ట్ చెకింగ్ క్లైమ్స్ అంటే which one is fact అంటే సోషల్ మీడియాలో రిలీజ్ అయినంత కూడా ఫ్యాక్ట్ అయ్యి ఉండదు. సో దాన్ని కూడా అనలైజ్ చేయగలిగి which one is fact అనేది మీరు ఫైండ్ అవుట్ చేయగలగాలి, వెరిఫై చేయగలగాలి, ప్రతి ఒక్కటి కూడా అనలైజ్ చేయగలగాలి. అలాంటి వారికి ఖచ్చితంగా ఈ జాబ్ అనేది వస్తుంది. At the same time training period, after selection మీకు ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. అది కూడా టూ మంత్స్. మీకు దీంట్లో మీకు శాలరీ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు కానీ ఏమీ లేదు, అంతా కూడా ఆన్లైన్లోనే. మీకు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఏమీ లేదు. దానికి మీరు మెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్ మెయిల్ ద్వారా పంపించాల్సి వస్తుంది. ఆ మెయిల్ కూడా మీకు అట్ the end మీకు మన యొక్క స్క్రీన్ మీద చూపిస్తాం. అండ్ సెకండ్ వన్ వచ్చి సోషల్ మీడియా అసిస్టెంట్. దీని యొక్క పోస్ట్ కోడ్ వచ్చి A P D C oblique O S oblique S M E oblique zero two. ఇది కూడా number of vacancies twenty four పడ్డాయి. Mode of appointment on outsourcing basis. Education qualification వచ్చి any degree from recognized university with relevant experience. ఇది కూడా same experience in social media wings of any organization and freelance digital blogger plan and execute strategies to build brand awareness of engagement various Levels of media platforms అన్నమాట. అంటే మీరు గవర్నమెంట్ బ్రాండ్ ఇమేజ్ని మీరు సోషల్ మీడియాలోకి తీసుకెళ్ళగలగాలి. And staying up to date with social media brands, tools, policies. మీరు అప్ టు డేట్గా ఉండాలి. ఏ ఏ ట్రెండ్స్ నడుస్తున్నాయి, ఏమి నడుస్తూ ఉంది, ఏమి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంది, ఇవన్నీ చూసుకెళ్ళి మీరు ప్రతి గవర్నమెంట్కి సంబంధించిన పాలసీని కూడా ఆ విధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు దాన్ని క్రియేట్ చేయగలగాలి. At the same time create and curate high quality content in various formats. This includes image, videos, infographics and podcast that align with with the government voice with the government voice. అంటే మీరు ఇవన్నీ కూడా మీరు చేసి మీరు కంటెంట్ క్రియేట్ చేసేది ఎలా ఉండాలంటే చాలా క్యూరియా క్యూరియాసిటీ క్రియేట్ చేయగలగాలి. దానికి సంబంధించినటువంటి ఇమేజెస్ కానీ, వీడియోస్ కానీ, పాడ్కాస్ట్ టైప్లో కానీ ఏ విధంగా అయినా కూడా మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీకు ఇందులో జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఇది కూడా సేమ్, దీనికి కూడా టూ మంత్స్ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది ఆఫ్టర్ సెలక్షన్. దీనికైతే శాలరీ ఎంత ఉందంటే థర్టీ థౌజండ్ వరకు ఉంటుంది. And only short list candidates will be intimated will be intimated and call for personal interview through physical or online. Online అయితే జూమ్ కానీ లేదా గూగుల్ మీట్లో కానీ మీకు పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి. And selection process include skill test, so it is advised to apply only if you have prior experience as per the above mentioned criteria. ఖచ్చితంగా మీకు సెలక్షన్ ప్రాసెస్ స్కిల్ టెస్ట్, మీకు ఈ స్కిల్ ఉందా లేదా అంటే సోషల్ మీడియాలో పనిచేయగలిగే స్కిల్ ఉందా లేదా మీకు టెస్ట్ చేస్తారు. సో దాని ద్వారా మీకు సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. And it is mandatory for all the candidates to enclose software scan software scan copy of documents in a single P D F file not exceeding five M B. మీరు ఒక సింగిల్ పీడిఎఫ్ ఫైల్లో మీ యొక్క ప్రతి డీటెయిల్స్ కూడా, అంటే మీ యొక్క passport size photography, signature and అంటే సాఫ్ట్ కాపీ కానీ స్కాన్డ్ కాపీ కానీ స్కాన్ కాపీ స్కాన్ కాపీ చేయాలి. అట్ the same time మీ యొక్క tenth class certificate and your community certificate and your qualification certificate, what are they required అనేది మీరు అంతా కూడా ఒకే పీడిఎఫ్ ఫార్మేట్లో ఒకే పీడిఎఫ్ ఫార్మేట్లో అది ఫైవ్ ఎంబీ దాటకుండా ఉండాలి. At the same time interest candidates may apply via email. ఎవరైతే ఈ సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు ఈమెయిల్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. అది కూడా info dot A P D C L at the rate of Gmail dot com. దీనికి మీరు ఈమెయిల్ చేయాలి. మీ యొక్క recent resume or C V with covering letter, covering లెటర్తో మీరు క్లియర్గా రాయాలి. అందులోనే మీరు పోస్ట్ కూడా కరెక్ట్గా మెన్షన్ చేయాలి. The last date or time for submission of application through email on or before September twenty three. September twenty three is the last date. For more details మీకు స్క్రీన్ మీద వెబ్సైట్స్ కూడా చూపిస్తూ ఉన్నాము. మీకు ఇంకా క్లియర్గా నోటిఫికేషన్ క్లియర్గా మీకు పీడిఎఫ్ ఫైల్లో కూడా మీకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ వెబ్సైట్ ఏంటంటే H T T P S colon slash slash W W dot A P D C dot A P dot G O V dot in slash and I N P R website H T T P S colon slash slash I P R dot A P dot G O V dot in. So this is the A P D C latest notification. ఎవరైతే ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో please send their resume resume to the following email info dot A P D C L at the rate of Gmail dot com. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.